హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గరణి PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనము ఒక గోల్ పెట్టుకొని ఒక 10 సవర్ల బంగారు అంటే ఒక 80 గ్రాముల gold కొనాలా అంటే మనము ఎలా పొదుపు చేసుకోవాలా, ఎందులో మనము అన్నెసెసరీ ఖర్చుల్ని అవాయిడ్ చేసుకుంటూ ఎక్కడ మనం గట్టిగా పట్టుకున్నాము అంటే అప్పు లేకుండా ఆస్తిని ఏర్పాటు చేసుకోగలము అనేది చిన్న టాపిక్, మనీ సేవింగ్ టిప్స్ లాగా మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అడిగినటువంటి కొన్ని డౌట్స్ క్లారిఫై చేసేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నన్ను ఒక సిస్టర్ అడిగారు, అక్క నేను పిఎల్ఐ వేయాలనుకున్నాను, సో పిఎల్ఐకి ఇద్దరు నామినీలను పెట్టచ్చా? నేను ఇవాళ వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో కనుక్కొని మరీ చెప్తున్నానమ్మా, ఇద్దరు నామినీస్ని అయితే పెట్టుకోవచ్చు. ఇన్ కేస్ మనకి ఏమన్నా అయితే మన పిఎల్ఐ అమౌంట్ ఇద్దరికి ఈక్వల్గా అయితే షేర్ అవుతుందంట. సో నో ప్రాబ్లం, ఇద్దరిని నామినీలుగా పెట్టేసుకోండి. Excuse me. So ఇద్దరిని నామినీలుగా పెట్టేసుకోవచ్చు పిఎల్ఐకి. ఇంకొకటి ఒక సిస్టర్ అడిగారు, మా బాబు బర్త్డే 11th October అక్క, ఒక వీడియో అయితే చెప్పండి, శ్రీయాన్ తన పేరు అనేది, శ్రీయాన్ పటేల్. సో తనకైతే హ్యాపీ బర్త్డే విషెస్ కానీ చెప్పండి అన్నారు. అడ్వాన్స్డ్గా చెప్తున్నాను, శ్రీయాన్ పటేల్ హ్యాపీ బర్త్డే నాన్న. సో నేను అక్టోబర్ 11th కూడా ఖచ్చితంగా వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను, ఒక షార్ట్ అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తానమాట. ఇంకా మన సిస్టర్స్ అడిగింది సావరిన్ గోల్డ్ బాండ్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, ఒక వీడియో చేయండి అనేసి. సావరిన్ గోల్డ్ బాండ్స్ కూడా మనకి పోస్ట్ ఆఫీస్లో రిలీజ్ చేస్తూ ఉంటారు. Every 3 months once, every 6 months once government నుంచి రిలీజ్ చేసేటువంటి బాండ్స్ అండి. అది మనం ఎప్పుడు పడితే అప్పుడైతే ఓపెన్ చేసేదానికి లేదు, వాళ్ళు బిడ్ ఓపెన్ చేస్తారనమాట. ఓపెన్ చేసి ఇన్ని రోజులు ఓపెన్లో ఉంటుంది, మళ్ళీ క్లోజ్ అయిపోతుంది. ఒక్కొక్క టర్మ్ ఓపెన్ చేసినప్పుడు ఇన్ని రోజులు డ్యూరేషన్ అని ఉంటుంది. ఆ టైంలో మాత్రమే ఆ gold బాండ్స్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎంతైనా మనం అందులో అయితే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. అరౌండ్ 100 నుంచి 500 గ్రామ్స్ వరకు కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. సో దీంట్లో వచ్చి లాక్ ఇన్ పీరియడ్ అనేసి ఉంటుంది. సో లాక్ ఇన్ పీరియడ్ తర్వాత మాత్రమే మనకి మెచ్యూరిటీ, అప్పుడు gold ప్రైస్ ఎంత ఉంటుంది, దాంతో పాటుగా 2.5% ఇంట్రెస్ట్ కూడా యాడ్ చేసి మనకైతే అమౌంట్ రిటర్న్ వస్తుంది. క్యాష్ రూపంలోనే రిటర్న్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే gold మీద ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి gold ప్రైస్ ఎంత ఉంటుందో అంత ప్రైస్ అయితే దాంట్లో వచ్చి మనకి బెనిఫిట్స్ ఉంటుంది. ప్రైస్తో పాటు ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది. లాక్ ఇన్ పీరియడ్ కాబట్టి is nothing but SIP లాగా ఉంటుంది. సో క్లోజ్ ఎండెడ్ ఫండ్ అనొచ్చు అనమాట. పోస్ట్ ఆఫీస్లో చెక్ చేసుకుంటా ఉండండి, ఆన్లైన్లో మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. మోస్ట్ ప్రాబబ్లీ జనవరి కానీ మార్చ్ ఏప్రిల్ మధ్యలో కానీ లేదంటే ఆగస్ట్ మధ్యలో 3 టైమ్స్ అయితే ఓపెన్ చేస్తారని నేను ఈరోజు కనుక్కొని వచ్చి చెప్తున్నాను. సో ఓపెన్ అయితే మాత్రం నేను మాక్సిమం వీడియో షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. ఇంకా 9K carats గురించి అడిగారు. 9 క్యారెట్స్ gold కొంటే లాస్ కదా, అసలు 9 క్యారెట్స్ gold వల్ల మనం ఏం ఉపయోగం ఉంది అని అయితే అడిగారనమాట. మనం సిల్వర్ gold, మనం సిల్వర్ జ్యువెలరీ కొంటా ఉంటాం కదా, ఈవెన్ మనం రీప్లేస్ చేసినప్పుడు, రిటర్న్ చేసినప్పుడు కూడా చాలా చాలా అంటే లాస్ అయితే అవుతున్నాము. అంటే రోల్డ్ gold కొన్నా అసలు నో యూజ్ అనమాట. 1 గ్రామ్ gold కొన్నా హాఫ్ ఆఫ్ the amount అట్టిచ్చి రిటర్న్ తీసుకుంటారు. ఇక 9K carats అంటే 9 క్యారెట్స్ gold కొన్నాము అంటే దాంట్లో gold వర్త్ ఎంత ఉందో దాని వాల్యుయేషన్ పట్టించి మనం ఐటెం రిటర్న్ చేసినప్పుడు దాంట్లో తరుగు తీసేసి రిమైనింగ్ మనకైతే క్యాష్గా మనకి ఇస్తారంట. ఇది నేను gold షాప్లో కనుక్కొచ్చి మీతో షేర్ చేసినటువంటి విషయము. సో 1 వీక్ గ్యాప్ అయితే వచ్చింది. నాకు చిన్న డిస్టర్బెన్స్ ఉండడం వల్ల నేను వీడియోస్ చేయలేకపోయాను. లాంగ్ వీడియో అది, షార్ట్స్ అయితే పెడతానే ఉన్నాను. మనం ఆడికి పోయి అడిగి పోయి ఏదో ఒకటి చేస్తా అయితే పెడతా ఉన్నాను. నాకు ఇంట్లో వీడియో చేసేదానికి సౌకర్యం లేకపోవడం వల్ల నేను వీడియో అయితే షేర్ చేయలేదు. సో ఇవాళ the best money saving tips. మనం ఒక 10 సవర్లు అంటే 80 గ్రాములు gold నేను పక్కన పెడుతున్నాను చూడండి gold. ఇలాంటి gold ఐటమ్ మనం పర్చేస్ చేసుకోవాలంటే మనం ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, సో ఎక్కడెక్కడ మనము అమౌంట్ ఇన్వెస్ట్ చేసి ఎంత తొందరగా కొనేసుకోవచ్చు. ఒకటి అంటే నాకు ఇప్పుడే gold కొనుక్కోవాలని ఉంది, లేదా నెక్స్ట్ మంత్ కొనుక్కోవాలని ఉంది, మాకు ఫంక్షన్ ఉంది, పెళ్ళి ఉంది, అట్లాంటి వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకోవాలా? అలా కాదు, మా పిల్లల కోసం, మా పాప కోసం, నాకు 5 years 10 years పాప ఉంది, ఒక 5 years 10 years డ్యూరేషన్లో కూడా నేను ఒక 10 సవర్లు కొని పక్కన పెట్టేసుకోవాలా, లేదా నాకే కొనుక్కోవాలని ఆశ, ఇలాంటి ఒక సెట్ నాకుంటే చాలా బాగుంటుంది అని నాకు ఆశ, నేను ఎలా ప్లాన్ కొనుక్కోగలను అన్నది ఒక చిన్న మనీ సేవింగ్ లాగా మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెంబర్ ఆఫ్ సేవింగ్ ఐడియాస్ అయితే మీతో షేర్ చేస్తాను. అబ్బా వీడియోలోకి అయితే వచ్చేసింది. ఎవరికైనా కానీ ఎంత చెట్టుకి అంత గాలి అంటారు కదా, మన ఆదాయాన్ని బట్టిచ్చే మన ఖర్చులు కానీ మన సేవింగ్స్ కానీ డిపెండ్ అయి ఉంటాయి. సో మనము ఆదాయాన్ని పెంచుకున్నాము అంటే మన యొక్క సేవింగ్స్ కానీ లేదా ఇప్పుడు ఉండేటువంటి లైఫ్ స్టైల్ బట్టించి మన ఖర్చులు కానీ పెంచుకోగలుగుతాం అనమాట. ఫస్ట్ మనం దేనికైనా ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే, ఒకటి నెంబర్ 1 టిప్ అంటే అనేది మన ఆదాయం ఎంత, మన ఖర్చు ఎంత పోతా ఉంది, అందులో ఎలాంటి ఖర్చులు పెడుతున్నాము, ఏ ఖర్చులు ఎలా పోతున్నాయి అన్నది ఒక్కసారి చెక్ చేసుకోవాలన్నమాట. సో మన ఆదాయము మనకు ఒక 20,000 మంత్లీ వస్తుంది ఇన్కమ్, శాలరీ కావచ్చు, లేదా మంత్లీ ఇన్కమ్ కావచ్చు, డైలీ వేజ్ మనం సంపాదించేది కావచ్చు, వీక్లీ సంపాదించడం కాదు, ఏదైనా కానీ మంత్లీ మనము ఒక 20,000 సంపాదిస్తున్నామా, లేదా 10,000 సంపాదిస్తున్నామా, ఒక 8,000 సంపాదిస్తున్నామా, లేదా ఒక 30 సంపాదిస్తున్నామా, మన ఆదాయం ఎంత ఉందో దాని తగ్గట్టు మన ఖర్చుల్ని మనము ఎక్స్పాండ్ చేసుకోవాలన్నమాట. అంటే ఖర్చుల్ని కానీ మనము ఇంత ఆదాయం వచ్చిందంటే ఇంత సంపాదించాం, దీన్ని తగ్గట్టు ఖర్చులు ఏమేమి ఉన్నాయి, ఈ ఖర్చులు పొంగ మనం ఎంత మిగిలిపెట్టుకోగలుగుతాము, సో మనకి ఆదాయం ఖర్చు సరిపోతుందా లేదా, ఇంకేదన్నా సంపాదించుకోవాలా అనేది ఒకసారి చెక్ చేసుకొని సో దాన్ని పట్టించి మన ఖర్చులు ఏమేమి ఖర్చులు ఉంటాయి. బేసిక్గా ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు మనం ఆదాయం ఎంత ఉంటుంది, ఖర్చు ఎంత ఉంటుంది, మనకి ఇంత ఇన్కమ్ వస్తుందని తెలిసిపోయినప్పుడు ఖర్చులు కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ మనం ఖర్చులు ఏం తీసుకుంటాము, ఒకటి వచ్చి రూఫ్ అనమాట. అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, ఆ హౌస్కి మన మెయింటెనెన్స్ కావచ్చు, కరెంట్ బిల్లులు కానీ, ఇంకా హౌస్లో ఇంకేమేమి నెసెసరీ ఐటమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఫుడ్ కోసం గ్రోసరీస్, నెక్స్ట్ మన మెయింటెనెన్స్ అంటే మనము జాబ్ చేసేదానికి వెళ్ళేదానికి వచ్చేదానికి అయ్యేటువంటి ఖర్చులు, నెసెసరీ థింగ్స్ ఇవే అన్నమాట. కూడు గుడ్డ గూడు అన్నారు. అంటే మనము ఉండేదానికి ఉండేటువంటి ప్లేస్, అది రెంట్ హౌజా లేదంటే ఓన్ హౌజా, లేదంటే మనం తీసుకున్నటువంటి ఆ హౌజు ఏ ఏరియాలో ఉంది, ఎంత కాస్ట్ ఉంది, ఎంత రెంట్ ఉంది, సో మన ఆదాయానికి తగ్గట్టు ఆ రెంట్ ఉందా లేదా ఎక్కువగా ఉందా, దాన్ని అడ్జస్ట్ చేసుకొని దాని తగ్గట్టు మనం ప్లాన్ చేసుకోవడం అనమాట. లేదు ఇంకే సొంత ఇల్లే, సొంత ఇంటి కోసమైనా కూడా మెయింటెనెన్సెస్ ఉంటాయి, పన్నులు కట్టడం కానీ, లేదంటే కుళాయి పన్ను కట్టడం కానీ, లేదా మన హౌస్కి మన ఎలక్ట్రిక్ బిల్లు కట్టడం కానీ, ఇట్లాంటివన్నీ ఖర్చులు అయితే ఉంటాయి, సొంత ఇల్లు కానీ బాడీ ఇల్లు కానీ. సో ఆ ఖర్చులు ఎంత అవుతున్నాయి, పవర్ బిల్ ఎంత వస్తుంది, దీన్ని ఒకసారి చెక్ చేసుకుని దాంట్లో ఏమైనా తగ్గించుకోవచ్చు అని చూసుకోవడం. గ్రోసరీస్ మన ఇంట్లో ఎంతమంది ఉన్నాము, ఎంత ఖర్చు అవుతుంది, రైస్ ఎంత అవుతుంది, వెజిటబుల్స్ ఎంత అవుతాయి, పప్పులు ఉప్పులు ఎంత అవుతాయి, నాన్ వెజ్ తినే వాళ్ళైతే నాన్ వెజ్ వీక్లీ ఎంత అవుతుంది. సో ఈ ఖర్చులన్నింటినీ కూడా మనం వేరే చేసుకోవాలన్నమాట. ఇవి కంపల్సరీ పెట్టేటువంటి ఖర్చులు. వీటితో పాటుగా ఇంకా మెడిసిన్స్ కానీ, జనరల్గా వచ్చి కొంచెం ఏజ్డ్ ఉండేవాళ్ళు అనుకోండి, ఇప్పుడు బీపీలు షుగర్లు జనరల్ కామన్ అయిపోయినాయి అనమాట. వాళ్ళ కోసం మెడికేషన్, చిన్న పిల్లలు ఉన్నారనుకోండి సీజనల్గా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఇట్లాంటి కోసము ఇట్లాంటి ఖర్చులు ఉంటాయన్నమాట. ఈ ఖర్చులు కాకుండా కొన్ని ఎక్స్ట్రా ఖర్చులు ఉంటాయి. అవి ఏంటంటే కొందరికి వీకెండ్స్ బయట వెళ్ళడం, బయట తినడము, మూవీస్కి వెళ్ళడము, టూర్స్కి వెళ్ళడము, ట్రావెల్స్కి వెళ్ళడము, కొంతమందికి షాపింగ్ అంటే బాగా ఇష్టం అనమాట. సో అవసరమైన షాపింగ్స్ చేయొచ్చు, అన్నెసెసరీ షాపింగ్స్ కూడా చేస్తూ ఉంటారు. సో మన ఆదాయం ఎంత వస్తుంది, ఖర్చులు ఎంత వస్తుంది, ఖర్చులు ఎంత పెడుతున్నాం, అది అవసరమైన ఖర్చులా అనవసరమైన ఖర్చులా. ఇన్ కేస్ ఖర్చుల్లో కూడా మనం ఎలా చిక్కదనం చేసుకోవచ్చు అంటే హోల్సేల్గా కొంటే ఒక రేట్ ఉంటుంది, రీటైల్గా కొంటే ఒక రేట్ ఉంటుంది. సో అట్లాంటివి చెక్ చేసుకొని గ్రోసరీస్ తెచ్చుకోవడం. ఇంకా పిల్లల ఎడ్యుకేషన్ ఉంది, వాళ్ళ చదువు కోసము కాన్వెంట్లో వేసారా, గవర్నమెంట్ సెక్టార్లో వేసారా, కాన్వెంట్లో ఫీజులు ఎలా ఉన్నాయి. ఇంకొకటి పిల్లలకి మనము పెన్స్, పెన్సిల్స్ ఇట్లాంటివి తీసుకొస్తుంటాం కదా, ఒకటి రెండు అట్లా కొనిపెడతానే ఉంటారు. అలా కొనకండి, చాలా లాస్ అవుతుంది. హోల్సేల్గా తెచ్చుకోండి. మనం ఆర్డర్ ఇసి ఫ్లిప్కార్ట్లో మేమైతే ఆర్డర్స్ తెప్పిస్తాం, ఒక 100 పెన్స్ అట్లా ఇద్దరు పిల్లలు సపరేట్ సపరేట్గా తెప్పించేస్తాం అనమాట. ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళకి 100 పెన్స్ తెచ్చాము అంటే 6 మంత్స్ వరకు పక్కాగా వాళ్ళకి సరిపోతాయంట నేను. సో మనకి చాలా తక్కువ పడుతుంది అనమాట. ఆడ ఆఫర్లు పెట్టినప్పుడు తీసుకొచ్చి పెట్టాము అంటే చాలా బాగా యూజ్ అవుతాయి. సో అలా ప్లాన్ చేసుకోవడం అనమాట. ఇంకా పిల్లలకి కాస్ట్లీయెస్ట్ బట్టలు కొంటా ఉంటారు, వాళ్ళు 3 రోజులు బాగా పెరిగిపోతారనమాట. ఈ సంవత్సరం మా పాప బర్త్డేకి నేను కొన్న బట్టలు నెక్స్ట్ ఇయర్ పనికిరావు. సో అలా పెరిగే వయసులో మాక్సిమం తక్కువ ఖర్చు పెట్టేటువంటి బట్టలు పెట్టండి.
సో మనకి ఇంకేదైనా అమౌంట్ గిఫ్ట్ల రూపంలో ఇవ్వాలంటే సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేయడం కానీ, బ్యాంకులో ఆర్డీ ఖాతా ఓపెన్ చేయడం కానీ, లేదా పిల్లల కోసమని ఆడపిల్లలు కనుకైతే సుకన్య సమృద్ధి యోజన అకౌంటు, మగ పిల్లలు కనుకైతే పీపీఎఫ్ అకౌంట్ కానీ, కొంచెం బల్కీగా అమౌంట్ ఉంది 50,000, 1 lakh, 10, 20,000 ఉంది, దానికి ఇంట్రెస్ట్ కావాలా అనుకున్నారనుకోండి, అమ్మలు అంటే లేడీస్ పేరు మీద మహిళా సమ్మాన్ సర్టిఫికేట్స్ కానీ, లేదంటే మంత్లీ ఇంట్రెస్ట్ స్కీమ్స్ కానీ, ఇట్లాంటి వాటిలో వేసి పెట్టామనుకోండి నెల నెల ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. తక్కువలో తక్కువ 1 లక్ష రూపాయలు అయితే ఆడ వేసి పెట్టినా కూడా నెలకు ఒక 660 అటు వస్తుందన్నమాట. పిల్లలకి పాకెట్ మనీ కింద మనం అలవాటు చేసామంటే ఆ మనీతో వాళ్ళకి సేవింగ్ నేర్పించాలన్నమాట. ఆ అమౌంట్తో ఎలా సేవ్ చేసుకోవాలా, వాళ్ళు ఎలా మెయింటైన్ చేయాలా, పిల్లల్ని చిన్నప్పటి నుంచి మనీ మేనేజ్మెంట్ నేర్పిస్తూ వచ్చాము అంటే వాళ్ళు మనకి ఎదురిస్తారండి. నిజం చెప్తున్నాను. వాళ్ళకి మనం మనీ మేనేజ్మెంట్ నేర్పించాలా, వాళ్ళ దగ్గర చుట్టుపక్కల ఉండేటువంటి వెజిటబుల్స్ కానీ, చిన్న చిన్న వస్తువులు కొనుక్కురావడం కానీ, ఇలా వాళ్ళ దగ్గర పని చేయించి వాళ్ళకి మనం ప్రజెంటేషన్ కింద చేంజ్ మిగులుతుంది కదా, అది వాళ్ళ దగ్గర ఇచ్చి వాళ్ళనే దాచిపెట్టుకోమంటాము. మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు మనకి హెల్ప్ చేసినట్టు మనం అడిగాము అనుకోండి, వాళ్ళు చాలా సుపీరియర్గా ఫీల్ అవుతారు. వచ్చిన రూపాయిని చాలా జాగ్రత్తగా దాచిపెడతారు, వేస్ట్ ఖర్చులు పెట్టరు. కాకపోతే గమనించుకోవాలి, వీళ్ళు వేస్ట్ ఖర్చులకి ఏమన్నా పోతున్నారా, అన్నెసరీ ఫుడ్స్ ఏమన్నా తింటున్నారా, అట్లాంటివి వాళ్ళకి మనీ మేనేజ్మెంట్ నేర్పించుకోవడం. నేను ఇవన్నీ చెప్తున్నాను కదా, మీరేమో 10 సవర్లు బంగారు అన్నారు, ఎలా సేవ్ చేయాలని అయితే ఇప్పుడు పెద్ద డౌట్ అయితే వచ్చి ఉంటుంది, బోర్గా ఫీల్ అయి ఉంటారు. సో మనకి వచ్చేటువంటి ఆదాయము ఖర్చులు ఇవి పోంగా సేవింగ్స్, అట్లా కాకుండా మనకు వచ్చినటువంటి ఆదాయంలో నుంచి ఫస్ట్ అట్లీస్ట్ 20% మనం సేవింగ్స్ పెట్టి రిమైనింగ్ దాన్ని ఖర్చు పెట్టుకోండి అంటాను. సో ఈ 20% కూడా 4 రకాలుగా సేవ్ చేయమంటాను. ఆ సేవింగ్స్లో కూడా మన ఖర్చుల్లో కూడా మిగిలిపెట్టిన దాన్ని సేవ్ చేయొచ్చు. అది ఎలానో చెప్తాను. మనము <coughs> షాప్స్కి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే చిల్లర షాప్స్ కానీ, కూరగాయలు కొన్నప్పుడు కానీ చిల్లర్లు మిగులుతూ ఉంటాయి మనకి, పాల ప్యాకెట్లు అట్లాంటివి ఉన్నప్పుడు ఆ చిల్లర్లంతా ఎత్తి ఒక బాక్స్లో వేసి పెట్టుకోవడం అనమాట. సో ఒక చిన్న డబ్బాలాగా వేసి పెట్టుకొని ఆ డబ్బా నిండింది అనుకోండి, ఆ డబ్బాని ఎత్తి హుండీకి కన్వర్ట్ చేసుకోవడం, అంటే మనకు మిగిలిన డబ్బులు మిగిలినట్టు డబ్బాలో పెట్టి వేసుకోవడం అనమాట. ఇంకొకటి కొన్ని పర్సులు మెయింటైన్ చేయమంటాను. అంటే చిన్న చిన్న పర్సులు ఒక 4-5 పర్సులు, రెడ్ కలర్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి, వైలెట్ కలర్ ఒకటి, ఇట్లా కొన్ని రకాల పర్సులు మెయింటైన్ చేసామంటే మనం బయట వెళ్తూ ఉంటాం కదా. ఇప్పుడు మండే బయట వెళ్తాము, మండే బయట వెళ్ళినప్పుడు మనకి ఏదైనా కొనుక్కొచ్చాము, దాంట్లో మిగిలిన చేంజ్ని ఒక పర్సులో వేయడం అనమాట. ట్యూస్డే బయట వెళ్తాము, వచ్చినప్పుడు ఒక పర్సులో డబ్బులు వేయడం. ఇట్లా కాదు, గ్రోసరీస్ కొనబోయినప్పుడు ఒక దాంట్లో, వెజిటబుల్స్ కొనబోయినప్పుడు ఒక దాంట్లో, నెక్స్ట్ నోట్లు పెద్ద నోట్లు ఒక దాంట్లో, ఇట్లా మనం సపరేట్ చేసి పర్సుల్లో పెట్టుకుంటా వచ్చాము అనుకోండి. నాకుండే అలవాటు ఏంటంటే చేంజ్ అంతా ఒక దగ్గర పెట్టేస్తాను. నాకు చేంజ్ లెక్కించడానికి కొంచెం బద్ధకం అనమాట. సో ఆ చేంజ్ ఎక్కువ వస్తా ఉంది అన్నప్పుడు దాన్ని మార్చేసి పెద్ద నోట్లుగా మార్చుకుంటా. పెద్ద నోట్లు మార్చేసాను అనుకోండి, దాన్ని మార్చడానికి అసలు యాక్సెప్ట్ చేయను, కొంచెం కొత్తగా ఉండేవి. కానీ ఇంకొక టిప్ ఏంటంటే నా ఫ్రెండ్ చెప్పింది, మన దగ్గర పెద్ద పెద్ద నోట్లు వస్తుంటాయి కదా, దాంట్లో యూనిక్ నెంబర్స్ అని ఉంటాయంట. 589 కానీ 123 కానీ లాస్ట్ ఎండ్ సిరీస్ ఉంటాయి చూడండి, అట్లాంటి సిరీస్ ఉండేటువంటి యూనిక్ నెంబర్స్ నోట్ని 500 కానీ 200 కానీ 100 కానీ కొత్త నోట్లలో సీరియల్ నెంబర్ వస్తాయి కదా. సో వాటిని ఈ నెంబర్స్ హాట్ నెంబర్స్ ఇట్లాంటి నెంబర్స్ అంటారు కదా. సో ఆ లక్కీ నెంబర్స్ కింద లెక్కించి ఆ నోట్లంతా అయితే పక్కన పెడుతుందంట. అంటే ఎంత అంటే పెద్ద కట్లో నుంచి కూడా రాని ఆ సిరీస్ వచ్చేటువంటి నెంబర్స్ కానీ ఉంటే 2-3 నోట్లు ఉన్నా కూడా తీసి పక్కన పెట్టేసి ఏర్ అమౌంట్ వేసి ఇచ్చేస్తుంది. సో ఈ యొక్క మనకి నోట్లు వస్తాయి కదా, ఈ యూనిక్ నెంబర్స్ ఉండేటువంటివి, వీటినంతా ఒక దగ్గర దాస్తుంది అనమాట. అట్లా దాచిపెట్టిన డబ్బులు ఒక 10,000 ఒక 20,000 అట్లా అవుతుంది కదా, ఒక్కసారిగా తీసుకెళ్ళి gold కాయిన్స్ కానీ లేదా gold ఐటమ్ కానీ తను అనుకున్న టార్గెట్గా, లేదా చిన్న బిస్కెట్ ముక్క అట్లీస్ట్ ఒక 5 గ్రామ్స్ ఉందనుకోండి gold, ఒక చిన్న బిస్కెట్ ముక్క కట్ చేసేస్తారు. దీంట్లో డైయింగ్ ఛార్జెస్ లాంటివి కూడా ఏం పడవన్నమాట. సో ఇలా దాచిపెట్టిన డబ్బులు ఈ యొక్క పర్సుల్లో పెడతాము. నెక్స్ట్ ఇట్లా సిరీస్ వచ్చినటువంటి డబ్బులు ఇవంతా ఉంటాయి కదా, వీటినంతా వెళ్ళి కాయిన్స్ కానీ కడ్డీలు కానీ తీసుకొచ్చి పెట్టేసుకోవడం. ఒక 5 గ్రామ్స్ 6 గ్రామ్స్ ఇట్లా అయినప్పుడు ఒకసారిగా తీసుకొచ్చి పెట్టుకోవడం. ఇంకొకటి ఏంటంటే మంత్లీ ఆ యొక్క gold chits వేసుకోవడం అనమాట. gold చిట్ వేసుకున్నా కూడా మనకి టార్గెట్ 1 ఇయర్కి మనం gold కొందాం అనుకోండి అమ్మ, 10 సవర్లు, 2 ఇయర్స్ కొందాం అనుకోండి, లేదు ఒక్క సంవత్సరానికి మనం ఎంత సేవ్ చేయగలుగుతాం, నెలకు ఒక గ్రామ్ కొనగలుగుతామా, లేదా ఒక హాఫ్ గ్రామ్ కొనగలుగుతామా, లేదా అట్టు కూడా కదా ఒక కాల్ గ్రామ్ అయినా మనం ఇన్వెస్ట్ చేయగలుగుతామా అంటే gold చిట్ వేసుకుంటే 2 రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. ఒకటి, మనము gold చిట్ వేసాము అంటే ఫస్ట్ అండ్ సెకండ్ మంత్లో సిల్వర్ గిఫ్ట్గా ఇస్తారనమాట. సిల్వర్ ఐటమ్స్ కాయిన్స్ అయితే ఇస్తారు వాళ్ళు. మీకు కాయిన్స్ వద్దు అంటే ఏదైనా ఐటమ్ కూడా తెచ్చేసుకోవచ్చు, అదొకటి బెస్ట్ అవుద్ది. అట్ట కాదు నాకు సిల్వరు కాయిన్స్ వద్దు ఏదైనా ఐటమ్ కావాలంటే మనం వేసేటువంటి చిట్టుని పట్టించి మనకైతే gold అదే సిల్వర్ కాయిన్స్ కానీ మనం ఐటమ్గా కన్వర్ట్ చేసి తీసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న ఇట్లాంటివి గంధం గిన్నెలు కానీ, లేదంటే కొన్ని వెండి గిన్నెలు కానీ, వెండి దీపాలు కానీ, ఇట్లాంటివి కాయిన్స్ అంతా పెట్టుకున్నా కూడా మనము ఒకసారిగా అయినప్పుడు మనం తెచ్చుకోవచ్చు అనమాట. కాస్ట్ మనకి కాయిన్స్ అయితే ఏం పెద్ద ఛార్జెస్ ఉండదు, ఫ్రీగా ఇచ్చినట్టువే కదా. సో అది హెల్ప్ అవుద్ది. ఇంకొకటి వచ్చి మనం 11 మంత్స్ కడతాం కదా, 12th month వాళ్ళు బోనస్గా వేసి మనం ఎంత అమౌంట్ అయితే కడతామో అంత అమౌంట్ బోనస్గా వేసి మనకైతే gold ఇస్తారనమాట. ఇట్లా కాదంటే ఫ్లెక్సీ gold కట్టుకోవటం. Gold price up and down అవుతూ ఉంది కాబట్టి ఏ నెలలో మనం ఎంత అమౌంట్ కడతాం దాని తగ్గట్టు gold అయితే మన అకౌంట్లో క్రెడిట్ అయిపోతూ ఉంటుంది. ఇందులో కూడా గిఫ్ట్లు ఉంటాయి, సిల్వర్ కాయిన్స్ లాంటివి అట్లాంటివి అయితే కూడా ఉంటాయి అన్నమాట. సో అదొక మెథడ్. ఇంకోటి వచ్చి నేను చెప్పినట్టు ఇట్లా యూనిక్ నోట్లు దాచిపెట్టుకొని మనం కాయిన్స్ కొనిపెట్టుకోవడం. ఇట్లా కాదు నాకు gold వెమ్మటే కొనుక్కోవాలి, నాకు gold కావాలనుకుంటే మనకి పాత gold ఏదన్నా ఉంది అనుకోండి, దాన్ని తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెట్టుకోవడం అనమాట. ప్లెడ్జ్ అంటే తక్కువ వడ్డీ వచ్చేటువంటి, తక్కువ వడ్డీతో ఉండేటువంటి బ్యాంకుల్లో పెట్టుకోవడము. కాకపోతే అది చెక్ చేసుకోవాలి, ప్రాసెసింగ్ ఫీజు ఎంత వేస్తున్నాడు, తర్వాత వచ్చే దానికి ఇంకేమైనా ఎక్స్ట్రా చార్జెస్ ఏమైనా పడుతున్నాయా? 1 ఇయర్ వరకే వాళ్ళు పెట్టుకొని మొత్తం కట్టి రెన్యూల్ చేసుకోమంటున్నారు. మనం ఎన్ని నెలల్లో మనం రిటర్న్ తీసుకోగలుగుతాము అంతా చెక్ చేసుకొని ప్లెడ్జ్ పెట్టి gold కొనేసుకోవడం అనమాట. అంటే మనం ఎంత ఎర్న్ చేసి కట్టగలుగుతాము కెపాసిటీని బట్టించి gold కొనుక్కోవడం. ఇంకొకటి వచ్చి ఫ్రెండ్స్ చిట్టి వేసుకోవడం అనమాట. దీంట్లో వడ్డీలు తరుగులు ఏమీ ఉండవు, అదృష్టం లక్కీ చిట్ అంటాము. సో అలా ఒక 10,000 20,000 వేసుకొని వచ్చిన డబ్బులతో కాయిన్స్ కొనుక్కోవడం కానీ gold కొనుక్కోవడం, కొని పెట్టేసుకోవడం అనమాట. భారీగా మనం కొనుక్కోవాలా, 10 సవర్లు సంవత్సరానికి కొనుక్కోవాలంటే నెలకి మనం ఎన్ని గ్రాములు సేవ్ చేయాలా అనేది డివైడ్ అయి ఉంటుందన్నమాట. అరౌండ్ మంత్లీ ఒక 6 to 7 grams మధ్యలో మనం కొనుక్కోగలిగితే 1 ఇయర్ లోపల 10 సవర్లు అయితే కొనుక్కోగలుగుతాం. అట్ట కాదు నెలకు నేను 1 గ్రామే కొనగలుగుతాను అంటే డ్యూరేషన్ పెరుగుద్ది, ఒక 4-5 ఏళ్ళలో కొనుక్కోగలుగుతాము. డిపెండింగ్ అపాన్ డ్యూరేషన్ బట్టించి gold ప్రైస్ కూడా మారుతూ ఉంటుందన్నమాట. సో ఇలా ప్లాన్ చేసుకోవడము. ఇవే కాకుండా ఇంకా మనీని మనము ఎక్కడెక్కడ వేస్ట్ ఖర్చు పెడుతున్నాము, లేదు నాకు వచ్చేటువంటి ఇన్కమ్ని నేను ఎలా పెంచుకోగలుగుతాను, నాకు ప్యాసివ్ ఇన్కమ్ ఏమన్నా సోర్సెస్ ఉన్నాయా, ఏదైనా చిన్న సైట్ లాంటిది ఉంది, దాంట్లో ఒక చిన్న షెడ్ లాగేసి రెంట్కి ఇవ్వడం కానీ, లేదా సైట్నే లీజ్కి ఇవ్వడం కానీ, లేదా నాకు ఉండేటువంటి హౌస్ని ఏదైనా రెంట్కి ఇవ్వడం కానీ, లేదా నేను ఉండేటువంటి రెంట్ ఎక్కువగా కడుతున్నాను అంటే వీలైతే కన్వర్ట్ చేసుకొని లీజ్గా మార్చుకోవడము, మనం నెల నెల అద్దె కట్టే డబ్బుల్ని మిగిలి పెట్టేసుకొని gold కొనుక్కోవడం కానీ, లేదా ఇంకేదైనా సేవింగ్స్లో పెట్టడం కానీ, లేదా ఇన్ ఫ్యూచర్లో మనం హౌస్ కొనుక్కోవాలని ప్లాన్ ఉంది అంటే ఇప్పటి నుంచి సేవింగ్స్ పెట్టుకోవడము, ఆ సేవింగ్ చేసేటువంటిది కొంచెం బాగా పెరిగేటట్టుగా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవడం కానీ, ఎస్ఐపిలో మనం ఇన్వెస్ట్ చేసుకుంటా పోయాము అంటే మంచి రిటర్న్స్ అరౌండ్ 12 to 14% అయితే మనకి ఇన్కమ్ అయితే కనిపిస్తూ ఉంది మ్యూచువల్ ఫండ్స్లో. ఎస్ఐపి గురించి కూడా నన్ను అడిగారు, ఇంకొక వీడియో ఖచ్చితంగా షేర్ చేస్తానండి. వీటితో పాటుగా మనకు ఒక టార్గెట్ లేదా గోల్ ఏంది, మనం ఏమనుకున్నాము 10 సవర్ల gold కొందాం అనుకున్నాము అంటే మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా, మన ఇన్కమ్ ఎంత ఉంది, ఎన్ని రోజుల్లో దీన్ని ఫుల్ఫిల్ చేసుకోగలుగుతాము, మనకి ఎప్పటికి అవసరం gold, అర్జెంటుగా అవసరం ఉందా, లేదంటే ఒక 4 ఏళ్లలో అవసరం ఉందా, 5 ఏళ్లలో అవసరం ఉందా, ఆ యొక్క డ్యూరేషన్ పట్టించి మన యొక్క బర్డెన్ కానీ మన ఇన్కమ్ కానీ జనరేట్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్లో, ఒకే మెథడ్లో సేవ్ చేస్తానని కాకుండా gold ఫిజికల్గా కొనుక్కోవడం కానీ, gold కాయిన్స్ కొనడం కానీ, లేదంటే gold బిస్కెట్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి తీసుకోవడం కానీ, లేదా కడ్డీలు తీసుకోవడం కానీ, లేదా gold ఐటమ్స్ నేను ఒక్కొక్క ఐటెం కొని పెడతాను, కమ్మలు ఒకసారి కొంటాను, నెక్ లాకెట్ ఒకసారి కొంటాను, లాంగ్ హారం ఒకసారి కొంటాను, మాటీలు ఒకసారి కొంటాను, సెట్ అయ్యేటట్టుగా చూసుకొని కొనుక్కుంటాను అన్నా కూడా వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా ఒక్కొక్క వస్తువుని కొనిపెట్టుకోవడం అనమాట. అంటే నాకు కానీ మా అమ్మ అలానే కొన్నది, ఒకేసారి వెళ్ళి అన్ని నగలు ఒక్కసారిగా అయితే కొనుక్కోరాలేదు. డబ్బులు వచ్చింది, కమ్మల సెట్ బాగుంది, ఒక కమ్మల సెట్ కొని పెట్టేసింది అనమాట. సంసారాలు బాగున్నాయి, దానికి సెట్ అవుతాయి, దాన్ని చూసుకొని ఇంకొక సెట్ కొన్నది. మాటీలు సంసారాలు ఇట్లాంటివి ఒకసారి, లాకెట్ ఒకసారి, దానికి సెట్ అయ్యే లాంగ్ హారం ఒకసారి, బ్యాంగిల్స్ ఒకసారి, అట్లా వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా కొని పెడతా ఉండిందనమాట అమ్మ అయితే. మా అమ్మ చేసింది అలా మెథడు. కొంతమంది అలా కాదు, మేము ఒకేసారి కొందాము అంటే ఒక్కసారిగా మనం ప్లాన్ చేసుకొని ఈ విధంగా కాయిన్స్ ఇట్లాంటివి కానీ, లేదా డిజిటల్ gold బాండ్స్ కొని పెట్టుకోవడం కానీ, ఒకసారిగా కన్వర్ట్ చేసుకొని gold కొనడం అనమాట. ఒక్కసారిగా కొనేదానికన్నా అప్పుడప్పుడు వచ్చింది వచ్చినట్టు కొనుక్కోవడం వల్ల gold prices up and down అయింది అంటే ఆ టైంలో మనం లాస్ అవ్వకుండా ఉంటాం అనేది నా చిన్న సజెషన్ అండి. అంటే మా అమ్మ అలానే ఫాలో అయింది, నేను కూడా అలానే ఫాలో అవుతుంటాను కాబట్టి. సో మన gold కొనాలని ఆశ ఉంది, గోల్ ఉంది, ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవాలా, మనం సంపాదించడంతో పాటుగా దాని యాక్టివ్ ఇన్కమ్తో పాటుగా పాజిటివ్ ఇన్కమ్ ఇంకొకటి వచ్చేలా చూసుకోవాలా. నెక్స్ట్ అప్పు చేసి అయితే gold అయితే కొనకండి, నా బెస్ట్ సజెషన్. మనం అప్పులు కట్టడం సరిపోతుంది అనమాట. ఇంకొకటి, కొంతమందికి డైలీ ఇన్కమ్ ఉండే వాళ్ళు ఉంటారు, వాళ్ళ చేతిలో రూపాయి మిగలదనమాట. అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే గ్రూపుల్లో తీసుకోవడం కానీ, లేదు డైలీ ఫైనాన్స్ లాంటివి తీసుకోవడం కానీ, కొంచెం వడ్డీ అయితే కడతారు వాళ్ళు, కానీ భయంగా రోజు పని చేసి అప్పు తీర్చేస్తారు. సో అట్లాంటి వాళ్ళకి సూట్ అయ్యేటువంటి మెథడ్ అనమాట. సో అలా తీసుకున్నా కూడా gold కొనైతే పక్కన పెట్టేసుకోవచ్చు. కొంతమంది వీక్లీ పేమెంట్స్ ఉంటాయి, మేస్త్రీ పని చేసే వాళ్ళు, అట్లాంటి వాళ్ళకి రోజుకు 1000 రూపీస్ అయితే వాళ్ళు ఎర్న్ చేస్తూ ఉంటారండి. అట్లాంటి వాళ్ళు వీక్లీ పేమెంట్స్ వచ్చేవాళ్ళు కానీ వీక్లీ రిటర్న్ కట్టేటట్టుగా, వీక్లీ మనము రీపేమెంట్ చేసేట్టుగా కూడా ఫైనాన్స్ తీసుకోవచ్చు. దాంట్లో ఉంది. ఇంకొకటి వచ్చి ఇక్కడ కొన్ని స్లమ్స్లో ఎట్లా జరుగుతూ ఉందంటే చిన్న చిన్న కంపెనీలు పెట్టేసుకొని వాళ్ళు 50,000 అలా ఇచ్చేస్తారనమాట. ఓన్ హౌస్ ఉండే వాళ్ళకి పవర్ బిల్ ఏదో తీసేసుకొని ఎవ్రీ మంత్ అంటే నామినల్ 1 రూపీ 60 పైస్ ఇంట్రెస్ట్ అయితే వాళ్ళైతే నెల నెల ఒక 50,000 ఇచ్చారనుకోండి, 2,700 లెక్కన 24 నెలల్లో తిరిగి కట్టించుకుంటున్నారు. సో ఇచ్చే వాళ్ళకి కొంచెం బెటరే, తీసుకునే వాళ్ళకి కూడా కొంచెం బెటర్గానే ఉంది. సో ఎవరన్నా అంటే మేము ఇలా ఫైనాన్స్ చేసుకోవాలంటే కొంచెం ఆ ఫార్మ్ లాంటివి కొన్ని డాక్యుమెంటేషన్ వర్క్ ఉంటుందంటే దాన్ని రెడీ చేసుకొని ఇట్లా ఓన్ హౌస్ ఉండే వాళ్ళైతే వెళ్ళిపోరు కదా ఇల్లు వదిలేసి అని ఉద్దేశంతో ఇస్తా ఉన్నారు. సో ఇలా తీసుకున్నా కూడా gold అయితే మనం పర్చేజ్ చేసుకోవచ్చండి. అంటే తీసుకునే వాళ్ళకి బెనిఫిటే, ఇచ్చే వాళ్ళకి కూడా ఆదాయమే. రూపాయిన్నర వడ్డీ అంటే బయట ఎక్కడ రాదు కదా, మనం ఇంకెక్కడ పెట్టినా కూడా ఇన్వెస్ట్ చేసినా అంత రాదు కాబట్టి. సో ఇదైతే బెస్ట్ ఐడియా కానీ నాకైతే అనిపించింది, అది షేర్ చేద్దామని అయితే చెప్తా ఉన్నాను. సో ఇవాళ మనం అనుకోని ఒక 10 సవర్లు బంగారు కొనుక్కోవాలంటే నెంబర్ ఆఫ్ మెథడ్స్ ఉన్నాయండి. అందులో మెయిన్ నేను చెప్పేది వచ్చి gold కోసమని మనం టార్గెటింగ్గా డ్యూరేషన్ సెట్ చేసుకోవాలా, ఎంత టైంలో కొనుక్కోవాలా, నెక్స్ట్ ఎంత gold కొనుక్కోవాలా, దాన్ని ఎలా డివైడ్ చేసుకోవాలా, నాకు ఎంత ఇన్కమ్ వస్తుంది, మంత్లీ వస్తుందా, వీక్లీ వస్తుందా, 6 మంత్స్కి ఒకసారి వస్తుందా, 3 మంత్స్కి ఒకసారి వస్తుందా. కొంతమంది వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారు కదా, అట్లా వచ్చేటువంటి ఇన్కమ్ని పట్టించి మన యొక్క గోల్డ్ని ఎలా డివైడ్ చేసుకొని కొనుక్కోవాలా. సంవత్సరానికి 2 సవర్లే కొనగలుగుతామా, 1 సవరే కొనగలుగుతామా, 3 సవర్లు కొనగలుగుతామా, లేదా 10 సవర్లు కొనగలుగుతామా, మన కెపాసిటీని పట్టించి ప్లాన్ చేసుకొని అయితే gold కొనుక్కొనేసేయచ్చండి. ప్రతి ఒక్కళ్ళు అంటే ఎప్పుడో కొందాంలే, పిల్ల వయసుకి పెళ్ళి వచ్చేటప్పుడు కొనుక్కుందాము అనేవాళ్ళు చాలా లాస్ అయ్యారనమాట. మీరు gold ఆర్నమెంట్గా కొంటే పాతదైపోతుందంటే కాయిన్స్ కడ్డీలు లాంటివి కొనుక్కోండి. ఫిజికల్ gold నేను సేవ్ దాచిపెట్టలేను అని భయపడ్డారనుకోండి, డిజిటల్ gold అయితే కొనిపెట్టేసింది. ఎప్పటికప్పుడు gold అయితే ఫ్రీ చేసేయండి, పెరుగుతానే ఉంటుంది. కాబట్టి gold మీద ఇన్వెస్ట్ చేయాలా అనుకునే వాళ్ళు ఈ యొక్క విషయాన్ని మైండ్లో పెట్టుకొని అయితే gold కొనడానికి అయితే ట్రై చేయండి అబ్బా. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బై, సీ, నమస్తే.